Breaking news చూస్తున్నాం. హైదరాబాద్ లో హైడ్రా కూల్చివేతలు కొనసాగుతున్నాయి. గగన్ పహాడ్లోని అక్రమ నిర్మాణాలను హైడ్రా బుల్డోజ్ చేస్తుంది. అప్పా చెరువు దగ్గర అక్రమ నిర్మాణాలు కూల్చుతున్నారు. అప్పా చెరువు ఎఫ్టీఎల్లోని పదమూడు నిర్మాణాలను అధికారులు గుర్తించారు. అయితే గుర్తించిన భవనాలను కూల్చివేస్తున్నారు. ఇప్పటికే వాటిలో రెండింటిని కూల్చివేశారు అధికారులు. భారీ పోలీస్ బందోబస్తు మధ్య కూల్చివేతలు కొనసాగుతున్నాయి. అయితే హైడ్రా సిబ్బంది ఇప్పటికే అక్కడికి చేరుకుని ఇప్పటికే రెండు భవనాలు కూల్చివేశారు. సదరు ప్రాంతానికి అధికారులు ఎవరిని అనుమతించడం లేదు. ఇక వర్షం కురుస్తున్న అక్రమ కట్టడాల కూల్చివేతలు ఆగడం లేదు. సమాచారం ఇవ్వకుండా కూల్చివేస్తున్నారని పలువురు ఆందోళనకు దిగుతున్నారు. అయితే తన షెడ్డును కూల్చవద్దని ఒక మహిళ అధికారు కాళ్లు మొక్కగా మరో వ్యక్తి ఆత్మహత్య చేసుకుంటానంటూ షెడ్లోకి వెళ్ళాడు. కాసేపు అక్కడ ఉద్రిక్త వాతావరణం నెలకొంది.
అన్ని కూల్చామని ఆయన
హైదరాబాద్లో హైడ్రా కూల్చివేతలు కొనసాగుతున్నాయి. గగన్ పహాడ్లోని అక్రమ నిర్మాణాలను హైడ్రా బుల్డోజ్ చేస్తుంది. అప్పా చెరువు దగ్గర అక్రమ నిర్మాణాలు కూల్చుతున్నారు. అప్పా చెరువు ఎఫ్టీఎల్లోని పదమూడు నిర్మాణాలను అధికారులు గుర్తించారు. అయితే గుర్తించిన వాటిలో ఇప్పటికే రెండింటిని అధికారులు కూల్చివేశారు. దీంతో భారీగా పోలీస్ బందోబస్తు మధ్య కూల్చివేతలు కొనసాగుతున్నాయి. సదరు ప్రాంతానికి అధికారులు ఎవరిని అనుమతించడం లేదు. ఇదే అంశానికి సంబంధించి పూర్తి సమాచారం ఆ ప్రాంతం నుంచి మా ప్రతినిధి ఆర్కే అందిస్తారు. ఆర్కే,
చేరుకున్నాయి. దాదాపుగా నిన్న మొత్తం కూడా చాలా ప్రాంతాల్లో కూడా రామ్నగర్ లాంటి ప్రాంతాలన్నింటిలో కూడా కొలగొట్టడం జరిగింది. ప్రస్తుతం మనం ఈ గగన్ పహాడ్లోని అప్పా చెరువు అని ఉంటుంది. అప్పా చెరువుకి పక్క ప్రాంతం మొత్తం కూడా దాదాపుగా పద్నాలుగు ఎకరాల వరకు కూడా మొత్తానికి కూడా కబ్జా చేయడం జరిగింది. ఇక్కడ షెడ్లను, తాత్కాలిక షెడ్లను అయితే ఏర్పాటు చేశారు. మొత్తం పద్నాలుగు ఎకరాల్లో వీటిని అయితే ఏర్పాటు చేశారు. మొత్తం పదమూడు తాత్కాలిక షెడ్లను అయితే హైడ్రా అధికారులు అయితే ఇప్పటికే గుర్తించడం జరిగింది. ఏవైతే గుర్తించిన తాత్కాలిక షెడ్స్ ఉన్నాయో వాటన్నిటిని కూడా కూల్చివేస్తున్నారు. మరోవైపు ఎవరైతే ఈ షెడ్లు ఉన్నాయో షెడ్లు ఓనర్లు కాకుండా షెడ్లు రెంట్కి ఇవ్వడం జరిగింది. ఎవరైతే రెంట్కి తీసుకున్నారో వాళ్ళు వీటన్నింటిని కూడా నిర్వహిస్తున్నారు. ఒకసారిగా వీటిని కూల్చివేయడం, లోపల సామాన్ ఏవైతే మెషినరీ అంతా ఉన్నాయో లోపల మెషినరీ కూడా కనీసం తమను తీసుకొని ఇవ్వలేదంటూ కూడా వాళ్ళైతే ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు కొంతమంది ఆత్మహత్య తమకు శరణ్యమంటూ కూడా కొంతమంది అయితే తమ ఆవేదన అయితే వెల్లగక్కడం జరిగింది. పోలీసులు వాళ్ళందరినీ కూడా పక్కకు తీసుకెళ్లారు. మొత్తం పదమూడు షెడ్లలో ఇప్పటికే మొత్తం మూడు షెడ్లను అయితే కూల్చివేయడం, ఇది మూడో షెడ్. ఇది ఇప్పుడు ప్రస్తుతం ఇప్పటి వరకు కూడా రెండు షెడ్లను పూర్తి స్థాయిలో కూల్చేశారు. ఇప్పుడు ఇది మూడో షెడ్. మొత్తం కూడా ఈవీడిఎంకి సంబంధించిన సిబ్బందితో పాటు ఇటు పోలీసులు కూడా పూర్తి స్థాయి పహారా అయితే కాస్తున్నారు. ఎందుకంటే ఈ ఏరియా మొత్తం కూడా కొంత సెన్సిటివ్ ఏరియా కాబట్టి భారీ బందోబస్తును ఏర్పాటు చేయడం జరిగింది. మొత్తం దాదాపుగా నాలుగు డైరెక్షన్స్ లో కూడా ఇక్కడ వరకు కూడా నాలుగు డైరెక్షన్స్ ఉన్నాయి. నాలుగు డైరెక్షన్స్ లో కూడా పూర్తిగా బందోబస్తును ఏర్పాటు చేశారు. ఏ ఒక్కరిని కూడా లోపలికి రానివ్వట్లేదు. అంతా కూడా పూర్తిగా కూడా ఇటు ఈవీడిఎం, అటు పోలీసులు, మీడియా ఈ ముగ్గురిని మాత్రమే లోపలికి అయితే రావడం జరుగుతుంది. ఏ ఒక్కరిని కూడా అలౌ చేయట్లేదు. ఒకసారి మనం ఈ మొత్తం కూడా ఆయిల్ కి సంబంధించిన గోడౌన్ ఇది. ఈ ఆయిల్ కి సంబంధించిన గోడౌన్ మొత్తం కూడా బఫర్ జోన్ లో ఉన్నట్టు అధికారులు అయితే గుర్తించడం జరిగింది. గుర్తించిన కూడా కూల్చివేశారు. మరొకవైపు ఇంకా మనకి లెఫ్ట్ సైడ్ లో అక్కడ ఒక ఏదైతుందో దాన్ని కూడా కూల్చివేయాల్సి ఉంటుంది. అలా మొత్తం కూడా ఇక్కడ దాదాపుగా పదమూడు అక్రమ కట్టడాలను అయితే గుర్తించడం జరిగింది కాబట్టి వీటన్నింటిని కూడా తొలగించబోతున్నారు. దాదాపుగా సాయంత్రం వరకు కూడా ఈ రెస్క్యూ ఆపరేషన్ అయితే కొనసాగబోతోంది. ఈ సాయంత్రం వరకు కూడా ఈ రెస్క్యూ ఆపరేషన్ అయితే కొనసాగబోతుంది. అదే సమయంలో మరోవైపు ఈ రోజు రంగనాథ్ ఏదైతే చందానగర్, గంగారం ఆ పరిసర ప్రాంతాలున్నాయో అక్కడ చెరువులు అన్నిటి కూడా పరిశీలించబోతున్నారు. ఎక్కడికక్కడ సమా వాళ్ళకి ఇన్ఫర్మేషన్ అంటే కంప్లైంట్ వచ్చిన వెంటనే వీలైనంత త్వరగా కూడా ఎక్కడికక్కడ సమస్యను క్లియర్ చేసే ప్రయత్నం అయితే, ఎక్కడికక్కడ కబ్జాలు జరిగాయి వాటన్నిటిని కూడా క్లియర్ చేసే ప్రయత్నం అయితే ఇటు రంగనాథ్ చేస్తున్నారు. మరోవైపు హైడ్రాకి సంబంధించి కూడా దాదాపు ఉదయం ఆరు గంటలకి ఇక్కడికి హైడ్రాకి సంబంధించిన సిబ్బంది, ఈవీడిఎంకి సంబంధించిన సిబ్బంది అందరూ కూడా ఇక్కడికైతే చేరుకోవడం జరిగింది. దాదాపుగా వంద మంది పోలీసులు ఈ మొత్తం ఈ పరిసర ప్రాంతాలు మొత్తం కూడా చుట్టుముట్టడం జరిగింది. మరోవైపు ఎవరైతే బాధిత అంటే ఇప్పుడు ప్రస్తుతం ఇక్కడ లీజుకు తీసుకున్నారో వాళ్ళంతా కూడా ఆవేదన అయితే వ్యక్తం చేస్తున్నారు. తమకు ఆత్మహత్య శరణం, ఎందుకంటే కోట్లు పెట్టి వీటిని మేము ఏర్పాటు చేసుకున్నాం, లీజుకు అయితే తీసుకోవడం జరిగింది. దాదాపుగా మూడేళ్ళు నాలుగేళ్ల పాటు వీటిని లీజుకు తీసుకున్నాం. ఇప్పుడు మా పరిస్థితి ఏంటంటూ కూడా వాళ్ళైతే ప్రశ్నిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇక ఓవరాల్ చూసుకుంటే మాత్రం ఇక్కడ మనకి కనిపించేది వాస్తవానికి ఇప్పుడు మనం అటు సైడ్ చూస్తే అదంతా కూడా చెరువు, ఏదైతే మనం ఇప్పుడు అప్ప చెరువు అని చెప్పుకోవడం జరిగిందో అదంతా కూడా అప్ప చెరువు. ఆ అప్ప చెరువునే మొత్తం కూడా మెల్లమెల్లగా ఈ అంతా కూడా ఇదంతా కూడా కాటేదాన్ పరిసర ప్రాంతాలకు వస్తుంది. అంటే ఇండస్ట్రియల్ ఏరియా అంతా కూడా ఇదంతా కూడా కాబట్టి ఇక్కడ వీలైనంత త్వరగా కూడా ఎక్కువ కబ్జాలు చేసే అవకాశం ఉంటుంది. వీటికి తోడు ఎవరు కూడా ఈ లోపలికి వచ్చే అవకాశాలు ఉండవు కాబట్టి ఇప్పటి వరకు కూడా కబ్జాలకి ఒక లెక్క లేకుండా పోయిందని చెప్పాలి. ఇప్పుడు హైడ్రా ఏర్పాటు అయిన తర్వాత ఇక్కడ స్థానికులు కొంతమంది సమాచారం ఇవ్వడం జరిగింది. ఆ సమాచారాన్ని బేస్ చేసుకుని ఇక్కడికి రంగనాథ్, కమిషనర్ రంగనాథ్ వచ్చి మొత్తం కూడా పరిశీలించడం జరిగింది. పరిశీలించిన తర్వాత ఇప్పుడు కూల్చివేతలు అయితే కొనసాగుతున్నాయి. దాదాపుగా సాయంత్రం వరకు కూడా కూల్చివేతలు కొనసాగే అవకాశం ఉంది. రాజేంద్ర,
తారిక, ఇప్పటికే రెండు భవనాలు కూల్చివేసినట్టు తెలుస్తుంది. పూర్తి భవనాలు కూల్చివేస్తారా? వాటిని అడ్డుకునే ప్రయత్నం కూడా స్థానికులు చేస్తున్నట్టు కూడా తెలుస్తుంది. దీనికి సంబంధించి ఎలాంటి చర్యలు తీసుకున్నారు?
రాజేంద్ర, అయితే వాస్తవానికి ఈ ఏరియా అంతా కూడా కొంత ఇండస్ట్రియల్ ఏరియా కావడంతో పెద్ద సంఖ్యలో స్థానికులు ఉండ స్థానికులు అలాగే ఇందులో పనిచేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇక్కడికి చేరుకోవడం జరిగింది. ఉదయం సమయంలోనే ఆరు గంటలకి ఇక్కడికి బుల్డోజర్లు మొత్తం రంగంలో దిగడంతో పాటు ఇటు అధికారులందరూ కూడా రావడం జరిగింది. దీంతోనే ఏ ఒక్కరిని కూడా లోపలికి పంపించలేదు. వాస్తవానికి ఆరు గంటలకి ఇక్కడ షిఫ్ట్ టైమింగ్ స్టార్ట్ అవుతాయి. కానీ ఆరు గంటల తర్వాత ఆరు గంటలకి లోపలికి ఎవరిని రానియలేదు, కూలగొడుతున్నామంటూ కూడా చెప్పడం జరిగింది. అయితే కనీసం ఎలాంటి నోటీసులు ఇవ్వలేదు, నోటీసులు ఇవ్వకుండానే కూలగొడుతున్నారంటూ ఎవరైతే ఈ దీనికి సంబంధించిన ఓనర్లు ఉన్నారో వాళ్ళైతే కొంత ఆగ్రహం అయితే వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు వీటికి సంబంధించి కూల్చివేతలకు సంబంధించి మొత్తం కూడా కంప్లీట్ అయ్యేసరికి దాదాపుగా సాయంత్రం అయ్యే అవకాశాలు ఉన్నాయి. ప్రస్తుతానికైతే రెండు కంప్లీట్ అయ్యాయి. ప్రస్తుతం ఇది మూడవది. మూడు షెడ్లని ఇప్పటికి వరకు కూడా కూల్చివేయడం జరిగింది. ఇంకా పది షెడ్లు ఉన్నాయి. పది షెడ్లు అయ్యేసరికి ఖచ్చితంగా సాయంత్రం వరకు కూడా అయ్యే అవకాశం ఉందని అయితే అధికారులు చెప్తున్నారు. మరోవైపు ఎవరు కూడా రాకుండా, అంటే ఎవరైనా ఆత్మహత్య ప్రయత్నాలు లాంటి అలాంటి చేసే అవకాశం ఉంటే ఇప్పటికే ఒకరిద్దరు చేయడం జరిగింది కాబట్టి అలాంటి పరిస్థితులు రాకుండా ముందు జాగ్రత్త చర్యలు అయితే ఇటు అధికారులు అయితే తీసుకోవడం జరుగుతుంది. ఏ ఒక్కరు వచ్చినా కూడా లోపలికైతే రానివ్వట్లేదు. ఒక స్పెసిఫిక్ ఒక గేట్ ఉంది, ఆ గేట్ దాటి ఏ ఒక్కరిని కూడా రానివ్వట్లేదు. మరోవైపు ఓవైపు భారీ వర్షం పడుతుంది. భారీ వర్షం పడుతున్నా కూడా లెక్క చేయకుండా మొత్తం కూడా బీఆర్ఎస్ ఎవరైతే ఈ ఈవీడిఎంకి సంబంధించిన సిబ్బంది, హైడ్రా సిబ్బంది మొత్తం కూడా కూల్చివేతలు అయితే కొనసాగుతున్నాయి. దాదాపుగా సాయంత్రం వరకు కూడా ఈ కూల్చివేతలు అయితే ఉండే అవకాశం ఉంది. ఏదేమైనా కూడా ఓవైపు ఎవరైతే లీజ్కి తీసుకున్నారో వాళ్ళు మాత్రం ఖచ్చితంగా తాము నష్టపోతున్నాం, దీనివల్ల ఏదైతే ముందస్తుగా చెప్పినా లేకపోతే ఇన్ఫర్మేషన్ ఇచ్చినా కూడా తాము అలర్ట్ అయ్యే వాళ్ళమంటూ కూడా వాళ్ళైతే ఆవేదన వ్యక్తం చేసిన పరిస్థితి కనిపిస్తుంది. Rajendra.
Right, thank you R K. మొత్తంగా హైడ్రా కూల్చివేతలు కొనసాగుతున్న హైదరాబాద్లోని అప్పా చెరువు వద్ద హైడ్రా కూల్చివేతలు కొనసాగిస్తుంది. ఇప్పటికే అక్కడ గుర్తించిన పదమూడు అక్రమ కట్టడాలు రెండింటిని కూల్చివేశారు. ఇక మరికొన్నింటిని కూడా కూల్చివేసేందుకు అధికారులు సిద్ధమయ్యారు. పూర్తి బందోబస్తు నేపథ్యంలోనే పోలీసులు అక్కడికి చేరుకుని ఎటువంటి అసాంఘిక చర్యలు జరగకుండా అక్కడ బందోబస్తు నేపథ్యంలోనే కూల్చివేతలు ప్రారంభమయ్యాయి. అయితే దాన్ని లీజుకు తీసుకున్న వానర్లు మాత్రం ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఆత్మహత్యత్నం ప్రయత్నం చేసే ప్రయత్నం కూడా చేశారు. వారిని పోలీసులు అడ్డుకున్నారు. బందోబస్తు మధ్య కూల్చివేతలు కొనసాగుతున్నాయి. మరికొద్దిసేపట్లో మిగిలిన భవనాలను కూడా కూల్చివేసే దిశగా అధికారులు ఆ బుల్డోజర్లను సిద్ధం చేశారు.